నమస్తే, JP9 news కి స్వాగతం. తెలంగాణలో బడుగు బలహీన వర్గాల కృషి వల్ల తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్రం అధ్యక్షుడు నాయిని భరత్ అన్నారు. ఉప్పల్లోని తెలంగాణ బీసీ ప్రజా సంఘం కార్యాలయంలో బీసీ ప్రజా సంఘం నాయకులతో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు భరత్ మాట్లాడుతూ కాంగ్రెస్ గెలుపుకు కృషి చేసిన ఏ ఒక్క బీసీ నాయకునికి కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వలేదు. ఇంకా కొన్ని కార్పొరేషన్లు మిగిలి ఉంటే వాటికి బీసీ నాయకులను నియమించాలని కోరారు. గత ప్రభుత్వ పని తీరును ఎండగట్టిన అనేక కేసులు మోపి జైలు జీవితం గడిపిన తీన్మార్ మల్లన్నకు ఏపీ టికెట్ కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కృషి చేసిన ప్రతి ఒక్కరిని గుర్తించి తగిన ప్రాధాన్యత కల్పించాలని సూచించారు.
బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
పూలే ఆశయాలను,
సాధిద్దాం,
పూలే ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
ఈరోజు తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్ర కార్యాలయంలో మా బీసీ నాయకులతో కలిసి, అదేవిధంగా ఈరోజే నూతనంగా మరి తెలంగాణ బీసీ ప్రజా సంఘం మా తెలంగాణ ముద్దుబిడ్డ మరి అనేక పేద ప్రజలకు ఎంతోమందికి సేవలు చేసి మంచి యువ నాయకుడు కోలా కార్తిక్ గౌడ్ గారిని తెలంగాణ బీసీ ప్రజా సంఘం లీగల్ సెల్ రాష్ట్ర కన్వీనర్గా మరి అదేవిధంగా రాష్ట్ర అధికార ప్రతినిధిగా వారికి బాధ్యతలు కూడా అప్పచెప్పడం జరిగింది. ఇవాళ ప్రధానంగా మీ మీడియా పూర్వకంగా తెలంగాణ ప్రభుత్వానికి మేము పలు విషయాలు వారికి సూచనలు ఇవ్వదలుచుకున్నాం. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడడానికి బడుగు బలహీన వర్గాల పాత్ర, ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ ఎంతోమంది కృషి చేసి ఎంతోమంది కార్యకర్తల కష్ట ఫలితమే ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి ముఖ్యమంత్రి గారికి మేము కూడా మా సంఘం కూడా మరి నియంత పాలన పోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అన్ని నియోజకవర్గాలలో మద్దతు తెలపడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు. మేము ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి మరొక్కసారి సూచిస్తూ ఉన్నాము. ఇవాళ మరి ఈరోజు పార్టీలో కష్టపడ్డటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులకు కార్పొరేషన్ పదవులు ఇవ్వాలి. ఇవాళ పార్టీల కోసము ప్రాణత్యాగాలు చేసిళ్ళు, పార్టీల కోసము కార్యకర్తలు ఇల్లులు అమ్ముకున్నారు, వాళ్ళ బంగారాలు అమ్ముకున్నారు, ఆస్తులు కోల్పోయి పార్టీ కోసం కష్టపడాలని గుర్తించి వారికి న్యాయం చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇలా అదేవిధంగా ఇవాళ మొన్న కార్పొరేషన్లు ఏదైతే 37 కార్పొరేషన్లు ప్రకటించిన విషయం తెలిసిందే. కొంత బీసీలకు అన్యాయం జరిగింది. మరి ఇంకా కొన్ని కార్పొరేషన్లు ఉన్నాయి కాబట్టి వాటిలో మరి 90% బీసీలకు, బీసీ నాయకులకు కేటాయించాల్సిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలా అదేవిధంగా ఈ మాకు కూడా మా సంఘాన్ని చాలామంది ఫోన్స్ కాల్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ కార్యకర్తల బాధలు ఇవాళ మొదటి నుంచి పనిచేసినటువంటి కార్యకర్తలను కాదని వేరే వాళ్లకు బాధ్యతలు అప్పచెప్పకుండా మరి మన పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ఎవరైతే కీలకంగా పనిచేసారో వారిని గుర్తించి వారికి పదవులు ఇవ్వాల్సిందిగా కూడా సూచిస్తూ ఉన్నాం. ఇలా అదేవిధంగా తెలంగాణ ముద్దుబిడ్డ ఈరోజు గత ప్రభుత్వ వైఖరిని ఎండగట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి ఎంతో కొంత పనిచేసినటువంటి తీన్మార్ మల్లన్న గారిని కూడా గుర్తించాలి. ఆయన కూడా ఎంపీ టికెట్ కేటాయించాలి మల్లన్న గారికి. ఇవాళ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, పదుల సంఖ్యలో అనేక కేసులు పాలై ఇలా కుటుంబం సైతం పక్కకు పెట్టి అనేక బాధలు పడినటువంటి తీన్మార్ మల్లన్న గారిని కూడా తెలంగాణ సర్కార్ గుర్తించి వారికి మంచి పదవి ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇలా అదేవిధంగా వాస్తవానికి కూడా ఏది ఏమైనా కూడా వరంగల్ జిల్లా విషయానికి వస్తే వరంగల్ జిల్లాలో తోట పవన్ మరి ఆనాడు బీఆర్ఎస్ చేతుల్లో మరి ప్రాణం పోలిపెట్టేట్టు కొట్టినా కూడా కరుడు కట్టిన కాంగ్రెస్ వాదిగా కష్టపడి ఒక యువకుడు ఎదిగేలా కాంగ్రెస్ ప్రభుత్వంలో రావడానికి కూడా అయిన వంతు కృషి చేసిండు. అటువంటి యువ నాయకులను కూడా మరి మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వం ఆయన స్థాయి తగ్గట్టు ఆయనకు ఒక పదవి ఇవ్వాలి. ఇవాళ అదేవిధంగా మొన్న కార్పొరేషన్ ప్రకటించిండు, కొంత గొల్ల కుర్మలు కలిపి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అది మొత్తానికైతే అంటే సపరేట్ సపరేటు గొల్ల కుర్మలకు కుర్మకు ఒక కార్పొరేషను, మళ్ళా యాదవ్స్కు సంబంధించి ఒక కార్పొరేషను వాళ్ళకి ఏర్పాటు చేయాలి. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ కయ్యం పెట్టేటటువంటి వాళ్ళు బయటలు గొడవ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మళ్ళొక్కసారి పొన్నం ప్రభాకర్ అన్న గారికి ప్రభుత్వాన్ని కూడా గుర్తు చేస్తాను. వీటి మీద మరొకసారి దృష్టి సాధించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇలా అదేవిధంగా ఎంపీ ఎలక్షన్స్లో మరి బీసీలకు 8, 7 ఎంపీ సీట్లు కేటాయించాలి తెలంగాణ ప్రభుత్వం. అవి కూడా మరి వివిధ పార్టీల నుంచి వచ్చిన వారికి కాకుండా తెలంగాణ కోసము, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న కోసము, పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం కోట్లాడినటువంటి వ్యక్తులను తీసుకొచ్చి పోటీలో నిలపాలి అన్ని పార్టీలు కూడా అని చెప్పి గల ప్రభుత్వానికి వివిధ పార్టీలు అన్ని పార్టీ నాయకులకు సూచిస్తూ ఉన్నాం. ఇవాళ కొంతమంది ఇవాళ ఏదో కాంగ్రెస్ పార్టీలా చేరగానే కొంతమంది బలహీన వర్గాలను అనగదొక్కి మళ్ళా రెడ్డి సామాజిక వర్గాన్ని పెంపొందించే విధంగా వాళ్ళు కొన్ని శక్తులు పనిచేస్తూ ఉన్నాయి. అవిటిని కూడా ఒకసారి దృష్టి సాధించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.